ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదని, అయితే గురువారం ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను నాలుగోసారి విచారించిన తర్వాత దర్యాప్తు సంస్థలు అరెస్టులపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. కేటీఆర్ మౌఖిక ఆదేశాల మేరకే డబ్బులు తరలించానని అరవింద్ కుమార్ విచారణలో చెప్పినట్లు సమాచారం. నిబంధనలు పాటించలేదని కూడా ఆయన అంగీకరించారని, ప్రస్తుతం ఆయన కేటీఆర్కు మద్దతుగా మాట్లాడే స్థితిలో లేరన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కేటీఆర్ను కూడా విచారణకు పిలవాలని దర్యాప్తు సంస్థలు యోచిస్తున్నట్లు సమాచారం. అప్పుడు అరెస్ట్ చేసే అవకాశాన్ని కేటీఆర్ కూడా మహా అయితే 15 రోజుల జైలే అంటూ ఆయన దీన్ని లైట్గా తీసుకుంటున్నారని పలువురు ఊహిస్తున్నట్లు తెలుస్తోంది. విదేశీ కంపెనీ ఖాతాకు మళ్లిన డబ్బు ఎవరికి చేరిందని, స్పాన్సర్షిప్ నుంచి తప్పుకున్న కంపెనీపై బీఆర్ఎస్ ఎందుకు 50 కోట్ల ఎలక్ట్రల్ బాండ్లు ఇచ్చిందని ప్రశ్నలకు సమాధానాలు వచ్చినట్లయితే దర్యాప్తు అధికారులు తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కేసులో 50 కోట్ల రూపాయలు విదేశాలకు తరలించబడ్డాయన్నది స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో కేటీఆర్కు ఇది పెద్ద సవాల్గా మారనుందని సమాచారం.